గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. అయితే ఇప్పుడు మేమిద్దరమే పోతున్నాం, ఎవరు రాలేదు, అందరు వెళ్ళిపోయిండ్రు. ఇదిగో ఇదిగో ఈ తోక చూసినావా వచ్చింది మధ్యలోకి. ఇక ఇంకా రెండు చూడు, అవి ఎట్లా వెళ్తున్నారు చూసినారా? అదిగో మూడు చూసావా? వీళ్ళు ఇట్లానే చేస్తారు దొంగలు, వీళ్ళు మెల్లిగా వస్తారు.
ఇగో మా అమ్మ, ఇగో మా అమ్మ, ఇగో మా అమ్మ.
అమ్మ చూడు, అమ్మ ఇలా ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మేము ఇట్లనే చేస్తున్నాము.
ఇలా ఉన్నది.
కాళ్ళు బాగా నొప్పిలేస్తున్నాయి, అయినా కానీ నడుస్తున్నాం.
అయినా
అమ్మ 14 కిలోమీటర్లు. ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు వచ్చినాం మనం?
9 9 ఇంకా 5 ఉన్నాయి.
అమ్మ 9 అయినాయి. అంటే ఇంకా 5 కిలోమీటర్లు ఎట్లా నడుస్తామేమో కానీ. ఇగో చూడు ఎట్లా అయ్యారు, డీల డీల అయ్యారు కొందరు. ఇగో
కొందరే.
ఇక ఇంకా కొందరు ఎంత డీల్ అయినరు. ఫస్ట్ నడిచేటప్పుడు అయితే హుషారుగా నడిచారు, ఇప్పుడు చూడు ఎట్లా అయిపోయారు అందరు. కానీ ముందుకు రావట్లేదు.
అవును.